ఈ మధ్య కాలంలో మనం ఎప్పుడూ చూడనన్ని వర్షాలు పడుతున్నాయి. ఒక్కటే క్లౌడ్ బరస్ట్లు. పైగా రెగ్యులర్గా పడే ప్రాంతాల్లో కాకుండా కొత్త కొత్త ప్రాంతాల్లో కూడా అధికంగా వర్షాలు పడుతున్నాయి. పడడం కూడా అలా ఇలా కాదు, ఏదో అర్జెంటు పనున్నోళ్ళ ఒకటే దడేలు దిడేలు. ఈ మధ్య మా శాల టీం నిజాం సాగర్ చూద్దామని వెళ్ళాం. ఈ వర్షాల్లో ట్రిప్పు పోతున్నారు, మీకు బుద్ధుందా సిగ్గుందా అని తిట్టిన వాళ్ళు లేకపోలేదు. మేము మొండి వాళ్ళమే కానీ మూర్ఖులం కాదని సర్ది చెప్పి ఏడుపాయలు దారి పట్టాం. వాళ్ళ తిట్లు ఫలించి ఏడుపాయలు మూసేశారు. సరే అని నిజాం సాగర్ దారి పడితే మధ్యలోనే కట్టలు తెగిపోయి చెరువులకు గండ్లు పడి రోడ్లన్నీ బ్లాక్ అయ్యి చేసేది లేక వెనక్కి తిరిగి వచ్చేసాం. కాకపోతే ఇలా తిరగడం వల్ల కొన్ని మంచి పనులు కూడా జరుగుతాయి. మమ్మల్ని ఎక్కడైతే ఆపేశారో ఆ ప్రదేశంలోనే ఒక 2 గంటలు టైం స్పెండ్ చేసాం. కొంతమంది కుర్రాళ్ళతో మాట కలిపితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, వాళ్ళు పుట్టి పెరిగాక అంత వర్షం అన్ని నీళ్లు ఎప్పుడూ చూడలేదంట. అలాగే మా ఊళ్ళని ముంచేస్తున్న ఈ నీళ్ళన్నీ ఎక్కడికి వెళ్తాయి, ఎక్కడి నుండి వస్తున్నాయి, ఎప్పుడు తగ్గుతాయి, ఇలాంటి కొన్ని ప్రశ్నలు వేశారు. వాళ్ళకున్న డౌట్స్ క్లారిఫై చేస్తుంటే మాకు క్లారిటీ వచ్చింది. ఇలాంటి డౌట్స్ చాలామందికి ఉంటాయి. వర్షాలు నీళ్లు అనే టాపిక్ మీద ఒక వీడియోనే చేయొచ్చని అలా చేస్తుంది ఈ వీడియో. మీకు ఈ టాపిక్ మీద కుతూహలం ఉంటే ఇంకెందుకు లేటు, పదండి చూద్దాం. ట్రస్ట్ మీ, మీరు అస్సలు డిసప్పాయింట్ అవ్వరు
వర్త్ వర్త్ వర్తే వర్మ వర్త్.
అంటారు. నేను ఇప్పుడు తాగిన ఈ నీళ్లు ఒకప్పుడు డైనోసార్ కూడా తాగి ఉండొచ్చు అని మీకు తెలుసా? అవును బాస్, ఈ నీరు కొత్తగా మనకు వచ్చింది కాదు. బిలియన్ల సంవత్సరాల క్రితం నుండే ఈ భూమి మీద తిరుగుతూ ఉంది. ఒకవేళ ఈ నీటికి కానీ మన సోకాళ్ళు సద్గురు జగ్గి వాసుదేవ్ చెప్పినట్టు మెమరీ ఉంటే, ఏంటి మెమరీ ఉంటే ఏమంటుందో తెలుసా? బ్రో, నేను ఆల్రెడీ చాలామందికి లైఫ్ ఇచ్చా, చాలామందిని చూసా, నువ్వు ఒక బచ్చగాడివి అని. నిజమే బ్రో, ఎలాగో చూద్దాం పదండి. ఇప్పుడు మనం టైంని కాస్త రివైండ్ చేసి వెనక్కి వెళదాం. 4.5 బిలియన్ ఏళ్ల క్రితం భూమి ఒక ఫైర్ బాల్లా ఉండేది. ఒక నెబ్యులా నుండి మన సూర్యుడు, మన భూమి, మన సౌర వ్యవస్థ ఏర్పడుతున్న కాలం అది. ఎక్కడ చూసినా అగ్నిపర్వతాలు బద్దలవుతూ లావ వెదజల్లుతూ ఉండేది. అప్పుడు వేడి ఎంత ఉండేదో తెలుసా? దాదాపు 2000 డిగ్రీల సెల్సియస్. రాళ్ళు కూడా కరిగిపోయేంత వేడి. ఆ కాలంలోనే భూమి మీద ఇప్పుడు ఉన్న అనేక మెటల్స్ ఫామ్ అయ్యాయి.
మన పీరియాడిక్ టేబుల్లో ఉండే చాలా ఎలిమెంట్స్ అప్పుడు పుట్టినవే. కొన్ని వేల ఏళ్ల పాటు ఇలాంటి పరిస్థితే ఉండేది. క్రమంగా ఆ వేడి నుండి పుట్టిన ఆవిరి వల్ల వర్షాలు పడడం మొదలయ్యాయి. ఏదో ఒక రోజు, రెండు రోజులు, నెలలు కాదు, కొన్ని లక్షల సంవత్సరాల పాటు భూమి మీద వర్షాలు పడుతూనే ఉన్నాయి. క్రమంగా భూమి చల్లబడి భూమి మీద ఉన్న పెద్ద పెద్ద గుంటల్లోకి నీళ్లు చేరి అవే ఇప్పటి సముద్రాలు అయ్యాయి. ఇంకొక థియరీ ఏం చెప్తుందంటే, అప్పట్లో కామెట్స్, ఆస్ట్రాయిడ్స్ వచ్చి జాలి దయ లేకుండా భూమిని గుద్దేస్తూ ఉండేవి. అలా గుద్దడానికి వచ్చిన కొన్ని ఆస్ట్రాయిడ్స్ వల్లనే భూమి మీదకి నీళ్లు వచ్చాయంటారు కొందరు శాస్త్రవేత్తలు. ఈ విషయం ఇంకా తెగలేదు, ఇప్పుడే తెగేది కూడా కాదు. ఎన్నో ఉలి దెబ్బలు తింటే తప్ప శిల శిల్పం కాలేదన్నట్టు భూమి ఇలా ఎన్నో దెబ్బలు తినడం వల్లే దాని మీద ఇప్పుడు మనం ఇలా ఉన్నాం. గట్టిగా వినపడే వాదనలు ఈ రెండే. సరే, ఎలా వచ్చినా మొత్తానికి నీళ్లు వచ్చేసాయి. అప్పటి నుంచి ఈ నీరు మన దగ్గరే ఉంది. సారీ, ఆ నీటి దగ్గరే మనం ఉన్నామంటే బెటర్గా ఉంటుంది. అలా వచ్చిన నీళ్లు భూమి మీద ఎంత పరిమాణంలో ఉన్నాయో తెలుసా? దాదాపు 1.33 బిలియన్ క్యూబిక్ మీటర్ల నీరుంది. దీన్ని లీటర్లలోకి మార్చితే 1.332 into 10 to the power of 21 లీటర్లు. అంటే ఒకటి తర్వాత 21 సున్నాలు పెడితే ఎంత నీరు ఉంటుందో అన్ని లీటర్లు. దీన్ని 1.332 సెక్స్టిలియన్ అని పిలుస్తాం. ఒక ఉదాహరణగా చెప్పాలంటే ఈ సముద్రపు నీరు మొత్తాన్ని భూమి మీద సమానంగా ఉంచితే, అంటే భూమి మీద ఎలాంటి గుంతలు లేకుండా చదునుగా ఉంటే దాదాపు 2.7 కిలోమీటర్ల ఎత్తు వరకు నీళ్లే ఉంటాయి. అంత పెద్ద పరిమాణంలో నీళ్లు భూమి మీద ఉన్నాయి. ఈ మొత్తం నీటిలో సుమారుగా 97% సముద్రాల్లోనే ఉప్పు నీరుగా ఉంది. కేవలం 3% మాత్రమే మంచినీరు అంటే ఫ్రెష్ వాటర్ ఉంది. ఈ ఫ్రెష్ వాటర్లో కూడా 99% నీళ్లు మంచు లేదా భూగర్భ జలాల రూపంలోనే ఉంది. ఇక మన నదుల్లో, చెరువుల్లో ఉన్న నీరు కేవలం 1.2%, అంటే మొత్తం భూమి మీద ఉన్న నీటిలో కేవలం 0.03% మాత్రమే ప్రపంచంలోని అన్ని నదుల్లో కలిపి ఉన్న మంచినీళ్ళు. ఇవే మొత్తం మానవాళికి, కోట్లాది జీవరాశులకి ప్రాణం నిలుపుతున్నవి. అలాంటి నీళ్ళని మనం ఏం చేస్తున్నామో ఒక్కసారి ఆలోచించుకోండి. మన అవసరాల కోసం అయితే పర్లేదు, కానీ మనం చేసే అతి వల్ల ఉన్న కాస్త మంచినీటిని నాశనం చేసుకుంటున్నాం. ఒకవేళ భూమి మీద నీళ్లు లేకపోతే ఎలా ఉంటుందో తెలుసా? ఇదిగో చూడండి, ఎలా ఉంటుంది. మార్స్ గ్రహం ఎలా ఉంటుందో దాదాపు అలానే ఉంటుంది. ఇది ఏఐ ద్వారా తయారు చేసిందే అయినా మనం ఇంతే అజ్ఞానంతో, ఇంతే మూర్ఖత్వంతో ఉంటే ఇలా అవ్వడానికి పెద్ద టైం పట్టదు. భూమి మీద నీటి శాతం దాదాపు ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. అధిక వర్షాలు పడినా అల్ప వర్షాలు పడినా దాదాపు ఒకే శాతంలో నీళ్లుంటాయి. పెద్దగా మార్పు ఏమీ ఉండదు. మరి వర్షాలు ఇంత ఎక్కువగా పడుతున్నాయి, ఆ పడిన నీళ్ళ వల్ల ఎక్కువగా ఉండాలి కదా అని కొంతమందికి డౌట్ రావచ్చు. కానీ చిన్నప్పుడు చదువుకున్న వాటర్ సైకిల్ గురించి గుర్తుంటే మీకు ఈ డౌట్ రాదు.
సముద్రాల్లో ఉన్న నీరే ఆవిరిగా మారి మళ్ళీ వర్షం రూపంలో పడుతుంది. కాబట్టి ఆవిరి రూపంలోనో లేదా మంచు రూపంలోనో ఉప్పు నీటి రూపంలోనో మాలిక్యూల్స్ రూపంగానో ఇక్కడే ఉంటూ భూమిని వదిలిపోదు. కాకపోతే చాలా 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 తక్కువ మొత్తంలో మన భూమి నుండి స్పేస్లోకి ఎస్కేప్ అవుతూ ఉంటుంది. అలాగే భూమి అంతర్భాగంలో ఉన్న నీటి మాలిక్యూల్స్ కూడా ఏదో రూపంగా బయటకు వస్తూనే ఉంటాయి. ఈ రెండు బ్యాలెన్స్ అవుతూ భూమి మీద కోట్ల ఏళ్లుగా దాదాపు నీరు ఒకే శాతంలో ఉంది. భూమి మీద ఒకప్పుడు మనుషుల జనాభా చాలా తక్కువ. ఇంకా చెప్పాలంటే ఒకప్పుడు సుమారుగా 10,000 మంది మాత్రమే ఉండేవారంట. వాళ్ళ నుండే మనం అందరం వచ్చాం. ఇప్పుడు ఆ సంఖ్య 600 కోట్లు దాటేసింది. మరి అప్పుడు ఇప్పుడు నీళ్లు ఒకే శాతంలో ఎలా ఉంటాయి? మనుషులు తాగే నీళ్ళంతా ఏమైపోతున్నాయి? మొక్కలకు పోసే నీళ్లు, జంతువులు తాగే నీళ్లు, ఈ డేటా సెంటర్స్, పవర్ ప్రాజెక్ట్స్ ఇలా ఎన్నో రూపాల్లో నీటిని ఖర్చు చేస్తున్నాం కదా. మరి నీళ్లు తగ్గాలి కదా అనే డౌట్ వచ్చిందా? దీనికి సమాధానం ఏంటంటే నీళ్లు రూపం మార్చుకుంటుంది కానీ భూమి మీద దాని పర్సంటేజ్లో మాత్రం ఎలాంటి మార్పు జరగలేదు. ఇది నిజం. మనిషి 1 లీటర్ నీళ్లు తాగితే వివిధ రూపాలలో శరీరం వాడుకుని ఆ మొత్తం నీటిని ఏదో రూపంగా యూరిన్, చెమట ఇలా మొత్తం నీటిని బయటకు వదిలేస్తుంది. నమ్మట్లేదా? అయితే ఈ చార్ట్ చూడండి. ఒక వ్యక్తి రోజుకి సగటున 2.5 లీటర్ల నీరు తాగితే ఆ వ్యక్తి 80 ఏళ్ళు బతికితే మొత్తం లీప్ ఇయర్స్తో కలుపుకొని సుమారు 29,200 రోజులు, 29,200 ఇంటూ 2.5 = 73,000 లీటర్లు తాగుతాడు. ఈ వాటర్ని యూరిన్ రూపంలో 43,000 లీటర్లు, చెమట రూపంలో 15,000 లీటర్లు, శ్వాస రూపంలో ఒక 5,000 లీటర్లు, ఇలా మొత్తం తీసుకున్న నీటిని విసర్జించేస్తాడు. అలాగే మొక్కలు కూడా మిగతా వాటిల్లోనూ అలాగే జరుగుతుంది.
మీకు తెలుసా ఒక లీటర్ నీటిలో ఎన్ని H2O molecules ఉంటాయో? సుమారుగా 3.3 into 10 to the power of 25 molecules. అంటే 33 పక్కన 25 సున్నాలు పెడితే ఎంత పెద్ద సంఖ్య వస్తుందో అన్ని మాలిక్యూల్స్.
కాకపోతే కొన్నిసార్లు వర్షాలు సరిగా పడక, అంటే సముద్రం నుండి నీరు సరిగా ఆవిరి కాక రెయిన్ఫాల్ తగ్గి ఫ్రెష్ వాటర్ దొరకదు. అలా కొన్నిసార్లు ఒక్కో ప్రాంతంలో ఒక్కో కారణంతో వర్షాలు అధికంగా లేదా తక్కువగా పడి కరువులు రావడం జరుగుతుంది. ఈ మార్పులన్నీ కూడా ఈ మొత్తం సిస్టంలో జరిగే చాలా చిన్న చిన్న మార్పులకే మనం ఇలా అయిపోతాం, అల్లాడిపోతాం. మొదట్లో చెప్పినట్టు ఒక 25 ఏళ్ల వ్యక్తి పుట్టి బుద్ధిరిగాక ఎప్పుడూ చూడని వర్షం చూడాల్సి వస్తుంది. ఇదంతా భూమిపైన జరిగే 1 నుంచి 5% లోపు వచ్చే మార్పులకే అని మనం అర్థం చేసుకోవడం చాలా అవసరం. నమ్మట్లేదా? అయితే ఈ చార్ట్ చూడండి. గత 50 ఏళ్లలో సముద్రంలో నుండి ఎంత నీరు ఆవిరవుతుంది, తిరిగి సముద్రం పైన ఎంత వర్షం పడుతుంది అనే చార్ట్ ఇది. ఆ పైన రెడ్ లైను సముద్రాల నుండి ఆవిరవుతున్న నీరు, కింద ఆరెంజ్ లైను తిరిగి సముద్రంలోకి పడుతున్న వర్షం. ఈ మధ్యలో ఉన్న గ్యాప్ ఆ మిగిలిన కొద్ది శాతం నీరు, అంటే ఒక 40,000 క్యూబిక్ మీటర్ల నీరు భూమికి చేరి వర్షాల రూపంలో పడి రకరకాలుగా మనకు ఉపయోగపడి మళ్ళీ సముద్రంలోకి, వాతావరణంలోకి చేరతాయి. అక్కడక్కడ పైకి కిందకి స్పైక్స్ ఉన్నాయి కదా, ఆ చిన్న మార్పులకే మనం ఈ స్థాయిలో అల్లాడిపోతూ ఉంటాం అన్నమాట. ఆ చివరి స్పైక్స్ ఉన్నాయి కదా, దాన్ని గుర్తుపెట్టుకోండి, తర్వాత మాట్లాడుకుందాం. దీని ద్వారా మనకు అర్థమవుతుంది ఏంటంటే, మనం ఎంత వాడినా సముద్రం నుండి ఆవిరయ్యే నీరు, సముద్రంలోకి తిరిగి కలిసే నీరు దాదాపు సమానంగా ఉంటుంది. అందుకే సముద్రాల నీటి మట్టాలు గత 5000 ఏళ్లలో నిలకడగానే ఉన్నాయి. 20,000 ఏళ్ల క్రితం ఇప్పటికన్నా 120 మీటర్ల లోతులో ఉండేవంట. నీటి మట్టం క్రమంగా పెరిగి ప్రస్తుత లెవెల్లో స్థిరపడిపోయింది. ఈ లెవెల్లోనే గత 5000 ఏళ్లుగా ఫిక్స్ అయిపోయింది. చరిత్రలో చూసుకుంటే ప్రధానంగా భూమి తొలికాలం నుండి నీటి శాతంలో పెద్దగా మార్పులు లేకపోయినా సముద్ర మట్టాల్లో మాత్రం చాలా మార్పులు జరిగాయి. మనకి ఉన్న ఖచ్చితమైన ఆధారాల ప్రకారం చెప్పాలంటే ఒక 200 కోట్ల సంవత్సరాల క్రితం భూమి మీద మొదటి ఐస్ ఏజ్ ఏర్పడింది. ఆ తరువాత పీరియాడికల్గా అంటే తెరల తెరలుగా సుమారుగా 25-50 వేల సంవత్సరాలకు ఒకసారి అది రిపీట్ అవుతూ ఉంది. చివరి ఐస్ ఏజ్ 14,000 సంవత్సరాల క్రితం ముగిసింది. మనిషి ఆఫ్రికా నుండి విజయవంతంగా మైగ్రేట్ అయ్యింది సుమారుగా 70,000 ఏళ్ల క్రితం. కాకపోతే మన పూర్వపు జీవి అంటే మనందరి కామన్ యాన్సెస్టర్ మాత్రం అంతకన్నా పురాతనమైంది. అది కూడా మైండ్లో పెట్టుకోండి. అప్పట్లో ఫ్రెష్ వాటర్ ఎక్కువ భాగం మంచు నదులు, మంచు కొండలుగా ఉండేవి. మొత్తం మంచే. ఐసేజ్ అంటే అంతే కదా మరి. ఇలా ఐస్ రూపంలోనో లేదా ఇంకో రూపంలోనో మారినప్పుడు కూడా నీటి అణువుల శాతంలో ఎలాంటి మార్పు లేదు. కేవలం నీరు ఒక రూపం నుండి ఇంకో రూపంలోకి మారుతుంది అని మనం అర్థం చేసుకోవాలి. గతంలో జరిగిన దానికి భిన్నంగా ప్రస్తుతం పరిస్థితి ఉంది. భూమిపైన మనిషి చేస్తున్న విధ్వంసం కారణంగా, అంటే అడవులు నరికేయడం, మైనింగ్, ఆయిల్ని తోడేయడం, వాటిని విచ్చలవిడిగా వాడేయడం, నీటిని కాపాడుకునే తెలివి ప్రదర్శించకపోవడం కారణంగా భూమి గత 100 ఏళ్లలో 1.5 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత పెరిగింది. లక్షల ఏళ్లుగా మంచు రూపంలో ఉన్న నీరు కరిగి క్రమంగా సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి. మనం ఈ విధ్వంసం ఆపకపోతే భూమి అత్యంత వేగంగా నాశనం అవ్వక తప్పదు. భూమి అనడం కరెక్ట్ కాదు, మనం నాశనం అవ్వడం కరెక్ట్ పదం అవుతుంది. ఎందుకంటే ఐసేజ్ కాలంలో మనం సర్వైవ్ అయ్యామంటే అప్పటి మన బాడీ, మన తీరు వేరు, ఇప్పటి తీరు వేరు. ఒక 5 డిగ్రీల ఎండ పెరిగితే తట్టుకునే పరిస్థితిలో మనం లేము. అలానే మళ్ళీ ఐసేజ్ వస్తే అంటే ఎండ లేకపోతే సర్వైవ్ అయ్యే పరిస్థితులు కూడా లేవు. ఇవే కాకుండా ఇలాగే భూమి వేడి పెరిగితే, మంచు కరిగితే సముద్రాల్లో ఎత్తు పెరగడమే కాదు, ఆ మంచులో ఉన్న కొత్త కొత్త వైరస్లు, బ్యాక్టీరియాలు కూడా బయటికి వచ్చి కొత్త కొత్త రోగాలు వస్తాయేమో అనే భయాలు కూడా ఉన్నాయి. ఒక 10 రోజులు వర్షాలు పడకపోతేనే వేసిన పంటకి నీళ్లు లేక మొక్కలు చనిపోయి రైతులు ఆత్మహత్య చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఒకవేళ ఏ అంచనాలకి అందని వాతావరణం ఉంటే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించండి. ఒక రకంగా కాదు, అనేక రకాలుగా మనం వినాశనాన్ని కొని తెచ్చుకుంటున్నాం అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ఇందాక చెప్పే కదా, ఆ చివరి స్పైక్ గుర్తుపెట్టుకోండి, తర్వాత మాట్లాడుకుందామని. గత 3-4 ఏళ్లలో సముద్రాల్లో పడే వర్షం తగ్గిపోతుంది.
ఇది భూమిపైన పడడం లేదా అసలు పడకపోవడం జరుగుతుంది. దీనివల్ల సముద్రాల్లో లవణీయత అంటే ఉప్పు శాతం కూడా పెరిగిపోయే అవకాశం ఉంది. దానివల్ల సముద్రపు జీవులకి చాలా సమస్యలు వస్తాయి. అవి తిరిగి తిరిగి మన దాకా రావడానికి పెద్ద టైం పట్టదు. కాబట్టి ఇలా జరగడం కూడా సమస్య. అప్పుడప్పుడు కొంతమంది అంటూ ఉంటారు, గోదావరిలో నీళ్లు సముద్రంలో కలిసిపోతున్నాయని చాలామంది బాధపడిపోతుంటారు, ఏదో వేస్ట్ అయిపోతున్నట్టు. అలా జరగడం కూడా ఈ ఎకోసిస్టమ్ బ్యాలెన్స్గా ఉండడానికి చాలా అవసరం. అదే సందర్భంలో భూమి వేడెక్కుతూనే ఉంది. గత 100 ఏళ్లలో సాధారణం కన్నా 1.4 డిగ్రీల ఉష్ణోగ్రత పెరిగింది. గత కొన్నేళ్లలో మనిషి తీసుకుంటున్న చర్యల మూలంగా కాస్త నిలకడగా ఉన్న భూమి మాత్రం వేడెక్కుతూనే ఉంది. జస్ట్ పెరుగుదల శాతం తగ్గిందంతే. దీని ఫలితంగా ఎక్కువ నీరు ఆవిరయ్యే అవకాశము ఉంది. అలాగే మంచు కరిగిపోయి సముద్ర మట్టాలు పెరిగిపోతాయి. పీడనాల్లో మార్పులు జరిగి కొత్త కొత్త ప్రాంతాలకి వర్షాలు విస్తరించే అవకాశం ఉంది. అంటే గతంలో అధికంగా వర్షాలు పడే ప్రాంతాల్లో అసలు పడకపోవడం, ఎప్పుడు వర్షాలు పడని ప్రాంతాల్లో సడన్గా క్లౌడ్ బరస్టులు జరగడం చూస్తాం. కాబట్టి భూమిపైన వేడి పెరగడం కూడా వాతావరణంలో అనేక మార్పులు తెస్తుంది. ఇదంతా ప్రకృతి వైపరీత్యం అని సరిపెట్టుకుంటాం, కానీ దీనికి మూల కారణం మాత్రం మనమే. ఈ సంగతి మాత్రం కంఫర్ట్గా మర్చిపోతాం. సాధారణంగా మనం వాతావరణాన్ని ఎల్నినో, లానినో అనేవి ప్రభావితం చేస్తుంటాయి. సింపుల్గా చెప్పాలంటే సముద్రాల్లో ఉండే వేడి ప్రయాణించే సైకిల్ అన్నమాట. వాటి మూలంగానే ఋతుపవనాలు ఏర్పడడం జరుగుతుంది. వాటి కదలికలు కూడా, అంటే ఋతుపవనాల కదలికలు కూడా వీటి ఆధారంగానే ఉంటాయి. వీటి గురించి ఇంకెప్పుడైనా చూద్దాం. సో ఇప్పుడు వాటి ప్రభావం కన్నా ఈ గ్లోబల్ వార్మింగ్ ప్రభావం వల్ల మానవాళికి అతిపెద్ద ముప్పుగా మారింది. మనం మంచు యుగం దాటి ఎంతో దూరం ప్రయాణించాం. మళ్ళీ అలాంటి పరిస్థితులు వస్తే ఎలాగోలా భూమిపైన జీవించగలమేమో, కానీ ఇంత హాయిగా స్వేచ్ఛగా అయితే జీవించలేము. ఇది మాత్రం పక్కా. పరిస్థితి ఎలానే ఉంటే వచ్చే 2-3 తరాలే ఇంత స్వేచ్ఛగా ఉండే అవకాశం ఉంది. అంతకు మించి ఆశించలేము. మనకి ఇక్కడ జీవించడానికి అవసరమైన అన్ని వనరులు ఉన్నాయి. ప్రకృతి మనకు చాలా ఇచ్చింది. అన్నీ వాడుకొని హాయిగా జీవించి అన్నీ వదిలేసి మళ్ళీ ఈ ఎకో సైకిల్లో కలిసిపోతాం. కొత్త తరాలు వస్తాయి, మళ్ళీ వాళ్ళు అలానే. కానీ ఈ సైకిల్ ఇంత సహజంగా జరిగేలా చేస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. అమెరికా లాంటి దేశాల దగ్గర నుండి సామాన్యుడి వరకు అందరూ ఏదో ఒక రేస్లో పడి కొట్టుకుంటున్నాం. ఒకరిది జీడిపి రేస్ అయితే ఇంకొకరిది సౌకర్యాలు పొందేలా లేదా ఎదగాలనే రేస్. కనీస అవసరాలు కూడా తీరని కోట్ల మంది ఒక పక్క, ప్రపంచ సంపద అంతా కొన్ని వందల మంది చేతుల్లోనే ఇంకో పక్క. అయినా వాళ్ళకి ఆశ చావదు, ఇంకా ఇంకా కావాలి. భూమి అడుగు పొరల్లో దాగున్న అన్నిటిని కబళించేసి అమ్మేసుకుని లాభం సంపాదించాలి. అందుకోసమే తయారు చేసుకునే రాజ్యాంగాలు, చట్టాలు, మతాలు, ఆచారాలు ఒక్కటేంటి, సరిగా ఆలోచించి చూస్తే అన్నీ అందుకనే అర్థమవుతుంది. అందరం ఈ రేసులో కొట్టుకుని పోయేవాళ్ళమే. ఇదంతా కేవలం మనిషిని మాత్రమే కాదు, చాలా జీవులని నాశనం చేస్తుంది ఈ విధ్వంసం.
మనం చేసే విధ్వంసం. కొంతమంది అదృష్టవంతులు ఉంటారు, అసలు ఈ ఆలోచన అనేది రాకుండా పుట్టి చనిపోతారు ఈ రేసులో పడి. ఎంత అదృష్టమో కదా ఆ అజ్ఞానం కూడా. ఏ ఎకానమిస్ట్ అయినా చూడండి, ఏ ఫైనాన్స్ ఛానల్ అయినా చూడండి, మా దేశం ఇంత అభివృద్ధి చెందుతుంది, మాదే గొప్ప దేశం అంటూ చెప్తూ ఉంటారు. వాళ్ళు చేస్తుంది ఏంటంటే వినియోగవాదాన్ని పెంచడం, ప్రజలందరినీ వినియోగదారులుగా మార్చడం. అవసరం ఉన్నా లేకపోయినా రోజు ఏదో ఒకటి కొనిపించే పని చేస్తుంటారు. మళ్ళీ దానికి ఇంకో వాదన చేస్తారు, కొంటేనే కదా మార్కెట్లో డబ్బులు వచ్చేదని. అవసరం వేరు, ఆర్భాటం వేరు. ఇక మన సరదాలకు టైం అయిపోయింది. ఈ సరదాలను తగ్గించుకోకపోతే తర్వాత తరాలకి పీల్చడానికి స్వచ్ఛమైన గాలి, తాగడానికి అవసరమైన నీళ్లు కూడా దొరకవు. అన్నీ కలుషితం అయిపోయి రోగాలతో అల్లాడతారు. ఇప్పటికే మనం అల్లాడుతున్నాం, ముందు తరాలు ఇంకా అసలు మనం కొనే వాడే ప్రొడక్ట్ దేన్నైనా సరే ఎక్కడి నుంచి తయారు చేస్తున్నాం అనే స్పృహ చాలా తక్కువ అందరికీ. ముందు ముందు ఆ సోయి రావాలి. ముఖ్యంగా ప్రతి ఎకానమిస్ట్కి గ్లోబల్ వార్మింగ్ పట్ల క్లియర్ అవగాహన ఉండాలి. దాన్ని బట్టే పాలసీలు తయారు కావాలి. అలా తయారు చేసిందే ప్యారిస్ ఒప్పందం. కానీ అమెరికా ఏం చేసింది? చైనా ముందుకు పోతుంది, తాను వెనకబడుతున్న ఈ ఆధిపత్య రేసులో అని భావించి ఈ ఒప్పందం నుండి బయటకు వచ్చింది. పైగా ఇక్కడితో ఆగుతారా అంటే అది లేదు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో అమెరికా ఏం చేసింది? ఉక్రెయిన్లోని సగం భూభాగంలో ఉన్న వనరులన్నీ, రేర్ ఎర్త్ మెటల్స్ అన్నీ తానే పొందేలా ఒప్పందం చేసుకుంది ఉక్రెయిన్తో. మరి ఈ యుద్ధం ఎవరికి లాభం? ఇక్కడ దేశాల సంగతి పక్కన పెడితే ఓడిపోతుంది మనిషి. ఇది ఎవరు గ్రహించట్లేదు. మరి ఈ రేస్ ఆగేది ఎప్పుడు? మన భూమి హాయిగా ఊపిరి పీల్చుకునేది ఎప్పుడు? మనం మన తర్వాత తరాలని ఎలాంటి పరిస్థితుల్లో ఉంచుతున్నామో ఊహించుకుంటేనే భయం వేస్తుంది. ముఖ్యంగా మనం అడవులని రక్షించుకోవాలి. ఉన్న వనరులను సమర్థవంతంగా వినియోగించుకునే వ్యవస్థలు ఏర్పాటు చేసుకోవాలి. ప్లాస్టిక్ లాంటి హానికరమైన వాటిని అత్యంత త్వరగా వినియోగించడం ఆపేయాలి. మనం మారాలి, మన మనస్తత్వం మారాలి, మన ఆచారాలు వ్యవహారాలు మారాలి. నదులను పూజిస్తామని చెప్పడం కాదు, వాటిలో కలిసే ప్రతి చిన్నదాన్ని మనం పరిశీలించాలి. ఆ తర్వాతే దాంట్లో కలిసేలా చేయాలి. అప్పుడే మనం వాటిని పూజిస్తున్నట్టు, కాపాడుతున్నట్టు. ఒక విషయం చెప్పనా, ప్రీ హిస్టారిక్ హ్యూమన్స్ వాళ్ళ జీవితం మొత్తంలో ఉపయోగించిన వస్తువులు ఎన్నో తెలుసా? 30 నుంచి 50 వస్తువులు. మనిషి వ్యవసాయం నేర్చుకున్నా కూడా అవసరాలు పెరిగినా పరిమితంగానే ఉన్నాయి. అంటే నాగళ్ళు, విత్తనాలు, గృహ అవసరాలు, గాడిద, ఎద్దుల బండ్లు ఇలా. కానీ ఈ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత ఇబ్బడి ముప్పుడుగా వస్తువుల లిస్టు పెరిగింది. యంత్రాలు, కరెంటు, వాహనాలు, ఫ్యాక్టరీలు ఇలా మనుషులు అవసరమైన వస్తువుల సంఖ్య వందలకి చేరింది. మనుషుల జీవితాలని చాలా కంఫర్ట్గా కూడా మార్చింది. కానీ ప్రస్తుత పరిస్థితి అది కూడా కాదు. ఇది కన్స్యూమర్ సొసైటీ. ఒక వ్యక్తి నిత్యం వాడే వస్తువులు, phone, fridge, laptop, washing machine, bike, fashion వస్తువులు, గ్యాడ్జెట్లు, ప్లాస్టిక్ వస్తువులు, కాస్మెటిక్స్ ఇలా దాదాపు 1000కి పైగా ఉన్నాయి. 2017లో ఒక పరిశోధనలో సాధారణ మధ్యతరగతి కుటుంబం ఇంట్లో 10,000 నుంచి 15,000 వస్తువులు ఉంటున్నాయని తేలింది. ఇదే అమెరికాలో యావరేజ్ హౌస్ హోల్డ్లో 3 లక్షల వస్తువులంట. ఆ రిపోర్టు కూడా ఉంది. ఒకప్పుడు 50గా ఉన్న మన అవసరాలు ఇప్పుడు సుమారుగా 10,000కు చేరాయి. అంటే మన అవసరాలు నిజంగా అవసరాల కోసం కాకుండా దాన్ని మించి పెరిగాయి. ఒకప్పుడు అవసరాలు ఇప్పుడు మార్కెట్ బలవంతం చేసి కొనిపించేవి. సింపుల్గా ఒకప్పుడు చెప్పులు తెగిపోతేనే ఇంకొక జత కొనుక్కునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఒక్కొక్కరికి కనీసం 3-4 జతలు. కాస్త బలిసిన వాళ్ళు అయితే అదేదో మూవీలో రజనీకాంత్లా జీవితానికి సరిపడా కొనేస్తున్నారు. ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక ఇల్లు చాలదు, 4 ఇళ్ళు కావాలి. దానికోసం సిమెంట్ కావాలి, దానికోసం కొండలు తవ్వాలి. ఇలా ఉంటుందన్నమాట ఈ సైకిల్.
నిజంగా మనకు సిగ్గులేదా? అరే 2 కార్లు చాలవా, 20 కావాలా? 20 ఎకరాలు సరిపోవా, 200 ఎకరాలు కావాలా? ఇంత సంపాదించి ఒక్కరోజన్నా బయటికి చెప్పుకోగలం? దర్జాగా బతకగలమా? దొంగల్లా బతకాలి.
ఇదంతా మారాలి. కానీ ఎలా? మనం ముడ్డి కిందకి నీళ్ళు వస్తే తప్ప ఆలోచించం. మరదంతా శ్మశాన వైరాగ్యం లాంటిది. ఆ కాసేపే, ఆచరణ అయితే ఉండదు. సో అది ఈ నీటి సంగతి. ఎక్కడో మొదలుపెట్టి ఎక్కడికో వచ్చేసాం. ఈ వీడియో నచ్చితే మీ సర్కిల్లో షేర్ చేయండి. మీకు కంఫర్ట్ ఉంటే ఛానల్లో జాయిన్ అయ్యి ఇలాంటి వీడియోస్ చేయడానికి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.